శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర వీళ్ళందరూ కలిసి అమ్మవారి జాతరకు వెళ్తారు. ఇక అదే గుడికి భూమి, గగన్, శారద వీళ్ళు కూడా వస్తారు. గగన్, భూమి ఇద్దరూ కూడా ఎంతో చక్కగా రెడీ అయి ఉంటారు. ఇకప్పుడు గుడికి వెళ్ళిన తర్వాత భూమి, గగన్ వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉండడంతో శరత్చంద్ర, అపూర్వ వీళ్ళిద్దరూ గగన్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. గగన్ కూడా అలాగే వాళ్ళ వైపు కోపంగా చూస్తూ అమ్మవారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటాడు. శారద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా అప్పుడు భూమి, అత్తయ్య మీ అబ్బాయి నా మెడలో తాళి వేయడానికి తనని ఎలా ఒప్పిస్తారు అని చెప్పి అంటూ ఉంటే, అదంతా నీకెందుకు భూమి, నేను చూసుకుంటాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టున్న తాళిని పంతులు గారు శారద చేతికి ఇస్తారు. ఇకప్పుడు శారద ఆ తాళిని గగన్ చేతికి ఇస్తూ, ఒరే గగన్, ఈ తాళిని భూమి మెడలో వేసి మీరిద్దరూ కలిసి అమ్మవారి ముందు జ్యోతి వెలిగించండిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి మెడలో నవ్వుతో శరత్చంద్ర వాళ్ళ కళ్ళ ముందే తాళి వేస్తూ ఉంటాడు. శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. నక్షత్ర కూడా వాళ్ళని చూసి ఎంతో జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. గగన్ అలా నవ్వుతో భూమి మెడలో తాళి వేయడంతో భూమి కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి అమ్మవారి సమక్షంలో గగన్ భూమి మెడలో తాళి వేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.